పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానమునకు మిమ్మందరినీ యేసయ్య నామములో ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి మన ధ్యానాంశము చిన్నవాని ఆహారం. యోహాను శుభవార్త ఆరో అధ్యాయం మొదటి వచనము నుండి మనం ధ్యానించబోతూ ఉన్నాం. ఆరో అధ్యాయం తొమ్మిదో వచనములో, అక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు ఆ చిన్న బాలుడి దగ్గర ఉన్నాయి. అయితే ఈ సందర్భం పట్టణాల నుండి కాలినడకన యేసు ప్రభుని వారు వెంబడించి ఉన్నారు. అటు తరువాత యేసు తిబేరియా సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి ఆ అవతలికి అద్దరికి వెళ్ళెను. రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి. యేసు అక్కడ ఉన్న కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. అప్పుడు పాస్కాను యూదుల పండగ సమీపించెను. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకు వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగెను గాని ఏమి చేయనై ఉండెనో తానే ఎరిగి ఉండి అతనిని పరీక్షించుటకు అలా అడిగెను. ఫిలిప్పు గారిని ప్రభు అడిగాడు, ఇంతమంది బహుజనులు అనగా పట్టణాల నుండి కాలినడకన యేసును వెంబడించారు. ఆ బెత్సయిదా దగ్గరే ఉంది. యేసు వారిపై జాలిపడి అక్కడ తన దగ్గరకు వచ్చినటువంటి రోగులందరినీ స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఫిలిప్పుకు చెప్పాడు, ఎంతమందికి మనం భోజనం పెట్టగలమా అని పరీక్షించడా కొరకై. అందుకు ఫిలిప్పు, వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను రెండు వందల దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పగా, ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైనటువంటి అంద్రేయ, ఇక్కడ ఒక చిన్నవాడున్నాడు, ఓ చిన్న బాబున్నాడు, తన దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయని తెలియజేశాడు. ఇక వెంటనే ప్రభు అన్నాడు, జనులను కూర్చుండబెట్టుడని చెప్పెను. ఆ చోట చాలా పచ్చిక ఉండెను గనుక లెక్కకు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు కూర్చున్నారట. ఆ ఐదు వేల మంది పంక్తులు తీరి కూర్చున్నారు. సహజంగా చిన్నపిల్లలు తమ దగ్గర ఉన్న వాటిని ఎవరికి ఇవ్వడానికి ఇష్టపడరు. కానీ ఈ చిన్న అబ్బాయి అయితే తన శిష్యులు వచ్చి అడగగానే ఆ ఐదు రొట్టెలు తన దగ్గర ఉన్నవి, ఆ రెండు చేపలని వారికి మరి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భాన్ని బట్టి మనం మనకి ప్రభు నేర్పించే ఆత్మీయ పాఠం, మీరు గుప్పిలి విప్పాలి, మీ గుప్పిడ విప్పాలి. ప్రభు కొరకై, పరిచర్య కొరకై మరి మీరు సహాయం చేయడానికి మీ గుప్పిలి విప్పాలి అని ప్రభు మనకి ఆత్మీయ పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ఇక్కడ నూట నలభై ఐదో కీర్తన పదహారో వచనములో, మీరు మీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు అని దేవుని గూర్చినటువంటి గొప్ప మాట. ప్రభువా, నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. కనుక మీరు ప్రభువు నుంచి పొందినటువంటి ఈవులను బట్టి మనము మనకు చేయగలిగినటువంటి మనం చేయగలిగినటువంటి సహాయాన్ని బీదలకు చేయగలిగి ఉండాలి. అందుకే రెండవ కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం రెండవ వచనములో, వారు బీదవారైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను అని వ్రాయబడింది. ఆ కొరింథీలో ఉన్నటువంటి సంఘము చాలా బీదవారే, నిరుపేదలైనప్పటికీ ఇతరులకు సహాయం చేయుటలో ముందుకు వచ్చి తమ దాతృత్వాన్ని చాటుకున్నారు అని ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నాడు పౌలు గారు కొరింథీయులకు రాస్తున్నటువంటి పత్రికలో. కనుక ఇక్కడ ఈ ఐదు రొట్టెలు ధర్మశాస్త్రానికి సూచనగా ఉన్నాయి. మనం మొదటి పరిశుద్ధ గ్రంథములోని ఐదు గ్రంథాలని మనం పరిశీలిస్తే ఆది పంచకము, తోరా గ్రంథము అంటాం. ఈ ఐదు రొట్టెలు ధర్మశాస్త్రానికి సూచనగాను, అలాగే ఈ రెండు చేపలు యాజకత్వానికి మరియు రాచరికానికి సూచనగా ఉన్నాయి. కనుక ఈ పన్నెండు గంపలు మిగిలినవి పన్నెండు గంపలకి ఎత్తారని వ్రాయబడింది. ఆ పన్నెండు గంపలు పన్నెండు గోత్రకర్తలకి మరియు పన్నెండు మంది అపోస్తలులకి సూచనగా ఉన్నట్లు మనం చూస్తాం. ఈ రెండు చేపలు శారీరక పోషణే గాక ఆధ్యాత్మిక పోషణను కూడా మనకి ఇస్తూ ఉన్నాయి. కనుక తండ్రి కుమారుని మధ్య, అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభుకి మధ్య సంబంధాన్ని కూడా మనకి తెలియజేస్తూ ఉన్నాయి. దేవుని యొక్క విమోచన మరియు దయ యొక్క ప్రతిరూపాన్ని మనకి సూచిస్తూ ఉన్నాయి. కనుక మీ చేప ద్వారానే యోనా మరి రక్షణ విమోచన పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఆ చేప ద్వారానే యోనాని దేవుడు రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నినివే పట్టణపు ఒడ్డున ఆ చేప తన కడుపులో ఉంచుకొని బయటికి కక్కినట్టుగా మనం చూస్తాం. కనుక క్రీస్తు ద్వారా గొప్ప రక్షణకి మనకు సూచనగా ఉన్నాయి. మరి ఈ చిన్న అబ్బాయి, ఈ చిన్నవాని కానుక ఈ చిన్న బాబు చేసినటువంటి ఇచ్చినటువంటి ఈ కానుక ద్వారా ఆనాడు ఐదు వేల మంది పురుషులు, స్త్రీలు, పిల్లలు, వృద్ధులు కాక ఐదు వేల మంది ఆహారం ఇచ్చినటువంటి యేసు ప్రభు మిగిలిన వాటిని పన్నెండు గంపలకి ఎత్తారట. ఆ పన్నెండు గంపల ఆ రొట్టెలు మిగిలాయి. ఐదు రొట్టెలు విరవబడ్డాయి. రొట్టె విరవాలి. ఒకవేళ విరవకపోతే, విరిచే విరచబడకపోతే మనం అలాగే ఉండిపోతాం. మనల్ని కూడా ప్రభు విరిస్తే మనం విస్తారంగా ఫలిస్తాం. ఆ విరవబడాలి అనగా మన కష్టాలు, నష్టాలు, బాధల్లో కూడా ఆ ప్రభు చేతిలో మనము మరి విరవబడితే, రూపనరించబడితే, రూపాంతరము చెందితే, ఆయన రక్తములో మనము కడగబడి కట్టబడితే, రూపాంతరము చెందితే మనం కూడా విస్తారంగా ఫలిస్తాం. ఆ ప్రభు మనకి బోధిస్తున్నటువంటి ఈనాటి ఆత్మీయ పాఠం ఏంటంటే, ఆ చిన్న బాబే మరి ప్రభు ప్రజల కొరకై ఇచ్చినటువంటి ఆ దాతృత్వం నువ్వు కూడా నేర్చుకో. దయగలిగి ఉండు, ఇతరుల ఎడల ప్రేమ కలిగి ఉండు, జాలి కలిగి ఉండు, మరి చేయగలిగినటువంటి సహాయము చేయగలిగి ఉండు అని నేర్పిస్తూ ఉన్నారు. తల ఉంచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, మరి చిన్నవాని ఆహారం ఈరోజు మేము ధ్యానించాము నాయన. ఐదు రొట్టెలు రెండు చేపలు ఇవ్వగా ప్రభు ఆ రొట్టెలను తీసుకొని విరిచి ఆకాశం వైపు కన్నులెత్తి ప్రార్థించి ఐదు వేల మందికి ఆహారం ఇచ్చాడు నాయన. మరి ఇచ్చింది కొద్దిగే, కానీ మరి ఫలం మాత్రం విస్తారం. కేవలం మేము కూడా ఇచ్చేది కొద్దిగే అయినా మా ఇళ్లల్లో ధనధాన్యాలు, ఐశ్వర్యం ఉంటుందని మాకు ఆత్మీయ పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నావు. మేము ఇవ్వాలి, మీ గుప్పిలి విప్పండి అంటున్నావు. ఎవరైతే తమ గుప్పిలి విప్పి కొంచెమైనా ఇస్తే విస్తారంగా మేము ఫలిస్తామని బోధించినందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నీవు నీ గుప్పిలి విప్పి ప్రతి జీవి యొక్క అవసరతను తీర్చినట్లుగానే మేము మా పరిధిలో ఉన్న వారి యొక్క సహాయాన్ని, వారికి కావలసిన సహాయాన్ని చేస్తూ మేము కూడా మా గుప్పిలి విప్పి మరి పరిచర్య కొరకై, మందిరాల కొరకై, సువార్త పరిచర్య కొరకై సహాయం చేసే బిడ్డలుగా దయచేయమని, ఆశీర్వదించమని, నీ ఆత్మశక్తిని మా మీద కుమ్మరించమని ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Subscribe mid studios. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మేము దీవించి ఆశీర్వదింతురుగాక. Amen. God bless you all. Amen.